క్యాబేజీ పచ్చడి మీరు ఎప్పుడన్నా చేశారా? నేను ఇప్పుడు చేసి చూపిస్తాను. ఎలా చేయాలో చూసి చేసేయండి.
హలో అండి, నేను మీ Gayathri Sri matre namaha. అయ్యో, మీకు చూపిద్దామని మెంతులు వేసాను ఆల్రెడీ, అవి కొంచెం ఫ్రై అయిపోయినాయి. పర్లేదు, మెంతులే కాబట్టి కమ్మటి వాసన వస్తుంది. నేను క్యాబేజీ పచ్చడి చేద్దామని దాంట్లో 2 టమాటాలు వేసుకున్నాను. డైరెక్ట్ క్యాబేజీ కూడా చేసుకోవచ్చు, అయితే 2 టమాటాలు కొంచెం జ్యూసీగా ఉంటుందని పచ్చడికి కదా, అందుకని 2 టమాటాలు వేసాను. పచ్చిమిర్చి కొంచెం కారం ఎక్కువ ఉన్నాయి, అందుకని ఒక 4 వేసుకున్నాను. వీటిని ఇట్లా మగ్గనిద్దాము. క్యాబేజీ పచ్చడి మీరు ఎప్పుడన్నా చేశారా లేదా నాకు కామెంట్ చేయండి. నా వీడియోలు మీకు నచ్చినట్టయితే please like, share, comment, please subscribe. చూస్తున్నారు కానీ ఎవరు ఒక లైక్ వేయట్లేదు, లైక్ చేయండి ప్లీజ్, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇట్లనే పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని ఇవి సిమ్లో పెట్టుకొని, ఇది స్టీల్ బాండీ కాబట్టి అడుగంటకుండా నిదానంగా మగ్గించుకున్నాము. మగ్గేదాకా వెయిట్ చేద్దాము. చూస్తున్నారు కదా, కొద్దిగా మగ్గినాయి ఇవి. కొంచెం సిమ్లో పెట్టి వేస్తున్నాం కాబట్టి టైం తీసుకుంటాయి. ఇంకొద్దిగా మగ్గేదాకా వెయిట్ చేద్దాము. ఇదిగోండి, ఇంతవరకు మగ్గినాయి చాలండి. ఇవి బాగా ఫ్రై అవసరం లేదు, కాకపోతే ఇంకొక నిమిషం ఉంచి బంద్ చేస్తాను. అట్లనే ఇప్పుడు దీంట్లో కొంచెం సరిపడినంత పులుపు వేసుకోవాలి. నేనైతే జ్యూస్ ఉంది, చింతపండు రసం ఉంది కాబట్టి వేసేసుకుంటున్నాను, లేకుంటే కొద్దిగా చింతపండు కూడా వేసుకోవచ్చు. అలానే తగినంత ఉప్పు వేసుకుందామండి, మన టేస్ట్కు తగ్గట్టు. ఇది ఇంకా ఆఫ్ చేసేస్తున్నానండి, సరిపోయింది. ఆయిల్ కూడా బయటకు వస్తుంది. దీన్ని ఇప్పుడు చల్లారేదాకా ఉంచి అప్పుడు మిక్స్ చేసుకోవాలి. ఇవి మిక్సీ జార్లో వేసుకున్నానండి, గ్రైండ్ చేసుకుని వస్తాను. దీంతో కొద్దిగా లైట్గా పోపు వేస్తున్నానండి. ఆ పోపు వేస్తే ఆ ఫ్లేవర్ బాగుంటుంది, అందుకనే కొద్దిగా పోపు వేడి చేసి అయిపోయింది. పోపు గింజలు కూడా వేగినాయి. దీన్ని ఇప్పుడు చట్నీలో వేసుకుందాము. ఇంతేనండి, సింపుల్గా చేసుకునే క్యాబేజీ పచ్చడి. ధన్యవాదాలు.